తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో బలమైన క్యాడర్ ఉందని ఆ పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బక్కని నరసింహులు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలతో తమ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో జరుగుతున్న టీడీపీ సభ్యత్వం తీరును ఆ పార్టీ తెలంగాణ రాష్ట్ర మాజీ అధ్యక్షులు బక్కని నరసింహులు పరిశీలించారు. ఇందులో భాగంగా బౌద్ధనగర్లోని సీనియర్ నాయకుడు వల్లారపు శ్రీనివాస్ ఇంటికి వెళ్లి నియోజకవర్గం స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. 100 రూపాయలతో పార్టీ సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల రూపాయల ప్రమాద బీమా ఇస్తున్నట్లు తెలిపారు.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర కార్యాలయం అమరావతిలో ప్రారంభించగా తెలంగాణ, అదేవిధంగా నికోబార్ 2-3 రాష్ట్రాల్లో కూడా మరి ముఖ్య నాయకులు, అనేక మంది ప్రతినిధులు సభ్యత్వం స్వీకరించడం జరిగింది.
నేను వచ్చింది బాగా కారదులో పోయి నాకు లొకేషన్ పెట్టరా.
అందులో నేను లైఫ్ మెంబర్గా 1 లక్ష రూపాయలు చెల్లించి లైఫ్ మెంబర్గా సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఈ రోజుల్లో రాజకీయ నాయకుడు అంటే ఏదో వ్యాపారం కింద అలాంటి వాతావరణం వచ్చింది.
హలో, శాంతికిరణ్. నాలుగు
ఇలా అనేక మందిని కష్టకాలంలో 15 మంది ఎమ్మెల్యేలను ఇచ్చి 18లో ఇద్దరిని ఇచ్చిన అధికారంలో ఉన్న పార్టీ మరి వాళ్ళందరినీ కూడా లొంగ తీసుకున్నది.
శాంతకిరణ్ ఉంది కదా, శాంతకిరణ్ ఫోన్ చేస్తాను.
ఇలా ఏ పార్టీలో గెలిచిన వాడు అదే పార్టీలో ఉంటాడనే విశ్వాసం పోయింది. కాబట్టి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే రాజకీయ నాయకుడు అంటే ఏమి, అధికారులు అంటే వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ అంతేకాకుండా గవర్నర్ సైతం ఆయన పాత్ర ఏమిటో చూపించినటువంటి మహా.